వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. జాను ఆఫీస్కి వస్తుంది. అక్కడ ఆఫీస్లో ఒక ఎంప్లాయీని అడుగుతుంది, మా ఆయన వివేక్ గారు ఆయన క్యాబిన్ ఎక్కడుంది అనగానే, ఓ మీరా madam, Vivek sir wife, okay యాక్చువల్గా వివేక్ సార్కి సపరేట్గా క్యాబిన్ ఏం లేదండి అని చెప్పంగానే ఇక జానుకి చాలా కోపం వస్తుంది. ఇక వివేక్ని తీసుకొని ఇక లక్ష్మి రూమ్లోకి వస్తుందన్నమాట జాను. ఇక అక్కడే మిత్ర లక్ష్మి ఉంటారనమాట. ఇక అప్పుడు అంటుంది జాను, అసలు ఈవిడెక్కడుంది మీరెక్కడున్నారు అని చెప్పి జాను అడుగుతూ ఉంటే, అసలు ఎందుకు జాను ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇలాగే మాట్లాడతాను అని చెప్పి అంటుంది జాను. అప్పుడు లక్ష్మి అంటుంది, ఎక్కువ మాట్లాడావనుకో జాను పళ్ళు రాలిపోతాయి అని చెప్పి అనగానే అప్పుడు జాను అదే మాట నేను కూడా అనగలను అని చెప్పి అనగానే ఇక లక్ష్మి, వివేక్, మిత్ర అందరూ షాక్ అవుతారు జాను మాటకి. ఆ తర్వాత జాను అంటుంది, మనం ఎప్పటికీ వీళ్ళతోనే ఉంటే ఎప్పటికీ అంటే ఎప్పటికీ బాగుపడమండి, అందుకే బయటికి వెళ్ళిపోదాం అని చెప్పి అంటూ ఉంటే వెళ్ళిపోండి అని చెప్పి మిత్ర ఒక్కసారిగా గట్టిగా అరుస్తాడు. ఆ మాటకి అందరూ షాక్ అయిపోతారు. మరి కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో ఇంట్రెస్టింగ్గా తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.